శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ సిద్ధమంగళస్తోత్రం. శ్రీమదనంతా శ్రీవిభూషితాప్పలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. శ్రీవిద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సత్యఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. సవితృకాఠకచయన పుణ్యఫల భారద్వాజా ఋషిగోత్రా సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. దోచౌపాతి దేవ్లక్ష్మీఘన సంఖ్యా బోధిత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుతగర్భ పుణ్యఫల సంజాతా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పీఠికాపురనిత్య విహారా మధుమతి దత్తా మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ.
ఇది శ్రీ సిద్ధమంగళ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అధ్యాయము నలభై మూడు. శ్రీ అనఘాలక్ష్మి వర్ణనము. శ్రీపాదుల వారి వైష్ణవమాయ. శ్రీ భాస్కర పండితులు రాత్రి సమయమున తమ ఆరాధనా విధానము పూర్తి చేసుకొనిన పిమ్మట ఇట్లు సెలవిచ్చిరి. అయ్యలారా, శ్రీ విద్యోపాసనము సర్వశ్రేష్టమైనది. వాస్తవమునకు శ్రీపాద శ్రీవల్లభుడు మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి స్వరూపులు. అంతటా నేనిట్లంటిని, అయ్యా, శ్రీపాదుల వారు శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వరూపమనిరి. ఇప్పుడు త్రిమాతలు కూడాను వారే అనుచుండిరి. వారిని అనఘాలక్ష్మీ సమేత అనఘుడనుచున్నారు. నాకు ఏమియును బోధపడుటలేదు, కాస్త వివరముగా సెలవీయవలసినది.
శ్రీపాదుల వారి విరాట్ స్వరూపము. అంతటా ఆ మహాపండితులిట్లనిరి: అయ్యలారా, పరమాత్ముడు సకల జీవరాశులలోనూ ఉన్నాడని చెప్పుదురు. పిపీలకాది బ్రహ్మ పర్యంతము అతడు వ్యాపించియుండునని చెప్పుదురు. అయితే శ్రీపాద శ్రీ వల్లభావతారములో ప్రభువు తాను పిపీలకముగా బ్రహ్మగా ఉన్నానని చెప్పిరి. అందుచేత సమస్త సృష్టిలోనూ వారు సృష్టి రూపముగా నిలిచియున్నారు. సమస్త జీవరాశుల యందలి చైతన్యములోనూ వారు తదాత్మ్య స్థితిని చెందియున్నారని భావము. ఇదియే ఈ అవతారం యొక్క విశిష్టత. వారు సృష్టిలోని సమస్త జీవరాశులుగా ఉన్నను వారి స్పర్శ ఏ స్థాయిలోనూ జీవులకుండదు. అదియే వారి వైష్ణవ మాయ. సృష్టి యందలి మర్యాదలు, పరిమితులు, వాటికి సంబంధించిన కట్టుబాట్లు మున్నగు వాటిని మన్నింపవలెనని చెప్పుదురు. మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి రూపములుగా వారున్నారనుటలో అర్థము ఏ చైతన్య పదార్థమైతే ఆయా రూపములుగా వ్యక్తమైనదో ఆ చైతన్య పదార్థమే తామని భావన. అభివ్యక్తమైన ఆయా పదార్థములతో వారు నిరంతరము తమ యోగమాయచే తాదాత్మ్య స్థితిని కలిగియుందురు. వారు మహాసరస్వతీ చైతన్యముతో తాదాత్మ్యములో నున్నప్పుడు దానికి సంబంధించిన చతుర్ముఖి బ్రహ్మస్వరూపిణితో కూడా తాదాత్మ్యములో ఉందురు. అయితే అటు మహాసరస్వతి రూపముతో గాని ఇటు హిరణ్యగర్భుని రూపముతో గాని స్పర్శాబంధమును కలిగి ఉండరు. అదే విధముగా ఒకే ఆత్మ నలుగురైదుగురు పురుష రూపములలో కూడా ఆవిర్భవించునని చెప్పుదురు. ఆ ఆత్మ యొక్క శక్తి భార్యా స్వరూపముగా నలుగురైదుగురు స్త్రీ రూపములలో కూడా ఆవిర్భవించవచ్చునని చెప్పుదురు. ఏ పురుష రూపమునకు ఏ స్త్రీ రూపము సగుణ సాకారములలో విధి నిర్ణీతమయ్యున్నదో ఆయా మర్యాదలను ఖచ్చితముగా పాటించవలనని చెప్పుదురు. ఇదే విధముగా వారు అనఘా లక్ష్మీ సమేత అనఘుడుగా నుందురు. అది వారి అర్ధనారీశ్వర రూపము. అయితే శ్రీపాద శ్రీవల్లభ రూపమున వారు యతీశ్వర రూపమున ఉన్నారు. సగుణ సాకారములందలి మర్యాదలను పరిమితులను తూచా తప్పకుండా పాటించవలెనని చెప్పుదురు. ఇదియే ధర్మ సూక్ష్మము. ధర్మము వేరు, ధర్మ సూక్ష్మము వేరు. దివ్యానుగ్రహమును విశేషముగా వర్షించుటకు వారు సృష్టి రూపమున ఉన్నారు. సృష్టిలో తాదాత్మ్య స్థితి ఎందున్నారు కనుక మానవుల వికాసము త్వరితగతిని జరుగునని దాని తాత్పర్యము. తాము జపధ్యానములందును తపస్సునందును ఉండుదురు. ఆ తపోఫలమును వారేమీ ఉంచుకొనరు. అది సృష్టికంతటికీ ధారాదత్తము చేయబడును. భక్తులను ఆది వ్యాధుల నుండి రక్షించుటకు తమ తపోఫలితమును ధారపోసి కర్మబంధ విముక్తులను చేయుదురు.
జగన్మాత యొక్క నాలుగు శక్తులు మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి, రాజరాజేశ్వరి అనునవి ఈ విశ్వములో దైవాభివ్యక్తి కోసము, విశ్వ పరిపాలన కోసం ఆవిర్భవించినవి. అంబికకు మూడు స్థాయిలు కలవు. ఒకటి అతీతమైన స్థాయి, రెండు విశ్వస్థాయి, మూడు వ్యక్తి స్థాయి. అసలు సృష్టి జరగక ముందు పరాశక్తి అతీత స్థాయిలో ఉంటుంది. పరమాత్మలో ఉన్న అనంతమైన సత్యాలను ఆమె తనలోనికి ఆకర్షించి తన చైతన్యంలో ప్రవేశించిన తరువాత ప్రపంచ సృష్టిగా జన్మనిస్తుంది. సృష్టించడంలోనే ఆమె పని పూర్తి కాదు. జీవులందరినీ సృష్టించి తనలో వహించి వారిలో ప్రవేశించి వారిని బలపరుస్తుంది. ఇది ఆమె విశ్వస్థాయి, అనఘా లక్ష్మీ స్వరూపము. ఇక వ్యక్తి స్థాయిగా ఆమె మానవ వ్యక్తిత్వానికి దివ్య ప్రకృతికి మధ్య మధ్యవర్తిగా ఉంటుంది. ఇదియే అనఘా లక్ష్మీ రూపముగా ఆవిర్భవించుటలోని రహస్యము. తన మూలతత్వము నుండి కొన్ని అంశాలను అవతరింపచేస్తుంది. ఆ అంశాలు నిర్వహించవలసిన పని పూర్తి అయినప్పుడు వాటిని తిరిగి తన మూలతత్వంలోనికి ఆకర్షిస్తుంది. అనఘుని యొక్క సంకల్పము లేనిదే అనఘాలక్ష్మి ఒక్క చిన్న పని కూడా చేయదు. తన ప్రభువు యొక్క సంకల్పము ఆమె నెరవేరుస్తుంది. శ్రీపాద శ్రీ వల్లభ రూపములో తల్లియును తండ్రియును కూడా తానే కనుక విశేషంగా అనుగ్రహం ఉంటుంది. అనఘాలక్ష్మికి ముఖ్యంగా మూడు భూమికలున్నాయి. పరార్థగోళమునకు చెందిన సచ్చిదానంద భూమిక. ఇక్కడ అనంతమైన స్థితి, అనంతమైన శక్తి, అనంతమైన దివ్యానందములలో నిండిన లోకాలు ఉంటాయి. ఈ భూమికలో నుండే ఈ జీవులు వర్ణించుటకు వీలు కానంతటి సంపూర్ణతతో ఏ రకమైన మార్పులు లేని ఏకత్వంలో జీవిస్తూ ఉంటారు. ఈ సచ్చిదానంద భూమికకు క్రింది స్థాయిలో పరిపూర్ణమైన దివ్య చైతన్య సృష్టికి చెందిన లోకాలున్నాయి. వీటిలో అనఘాలక్ష్మి దివ్య చైతన్య మహాశక్తిగా ఉంటుంది. ఈ ప్రపంచాన్నే వేదంలో మహాశ్లోకమని వర్ణించారు. ఈ లోకములలోని కర్మలకు వైఫల్యం ఉండదు. ప్రతి ప్రక్రియలోనూ ఇచ్ఛా జ్ఞానశక్తులు ప్రయత్నం లేకుండానే పరిపూర్ణతను పొందుతాయి. అక్కడి అనుభవాలన్నీ సంపూర్ణమైన ఆనంద సముద్రాలు, వెల్లువలు, తరంగాలు. అసత్యం, బాధ, దుఃఖం అనేవి అక్కడ ప్రవేశించనే లేవు. ప్రతి రూపము, ప్రతి కదలిక, ప్రతి అనుభవం ఆనంద ప్రపూర్ణమై ఉంటుంది. దీనికి క్రిందుగా అజ్ఞాన భూమిక ఉన్నది. మన లోకంలో అజ్ఞానం ఉంటుంది. మనస్సు, జీవం, శరీరాలతో ఇక్కడి లోకాలు కూడి ఉంటాయి. ఇక్కడ అనుభవాలన్నీ అపరిపూర్ణతకు, పరిమితికి, వైఫల్యానికి లోబడి ఉన్నాయి. రాజరాజేశ్వరి మహిమ.
రాజరాజేశ్వరి చైతన్యం మాతృమూర్తికి అనంతమైన కరుణ ఉంటుంది. అందరినీ ఆమె తన బిడ్డలుగానే భావిస్తుంది. ప్రాణమయ మనోమయ భూమికలలో అంధకార పక్షానికి చెందిన వారు అసురులు. వీరికి ఆత్మనిగ్రహం, తపస్సు, తెలివి ఉంటాయి. వారు అహంకారపూరితులు. క్రిందనున్న ప్రాణమయ భూమికలోనున్న అంధకార పక్షానికి చెందిన వారిని రాక్షసులు అంటారు. వారికి ప్రచండమైన తీవ్ర భావాలు, ప్రభావాలు ఉంటాయి. ఇంకా క్రిందనున్న నిమ్న ప్రాణమయ భూమికలో ఇతర విధాలైన జీవులుంటారు. వారిని పిశాచాలు, ప్రమధులు అంటారు. అసురమాయ ఏ వేషాన్నైనా వేయగలదు. పిశాచములు నిజానికి వ్యక్తులు కారు. కేవలం ఒక కోరికకు లేదా ఒక దురాశకు మనస్సు లేని రూపకల్పనలు. రాక్షసులకు శక్తివంతమైన ప్రాణమయ స్థితి ఉంటుంది. మనస్సు అనునది ఉండదు. కనిపించిన దానినల్లా కబలించాలని చూస్తారు. ఆసురి, కాళీ, శ్యామ, మహాకాళి స్వరూపములు. కాళీ, శ్యామ మొదలైనవి ప్రాణమయ స్థితి ద్వారా మనకు కనిపించే రూపాలు. కాళీ అనునది విధ్వంసక శక్తి. కష్టాలు చుట్టుముట్టిన అంధ సంఘర్షణలో ప్రతి దానిని చిన్నాభిన్నం చేస్తూ పోయే అజ్ఞానంలోని ప్రకృతి శక్తి ఆమె. అయితే మహాకాళి అనునది ఉన్నత భూమికకు చెందినది. ఆమె సాధారణముగా బంగారు రంగులో కనిపిస్తుంది. ఆమె అసురులకు మహాభయంకరి. రాజరాజేశ్వరి వివేకానికి ప్రతినిధి. అయితే మహాకాళి బలానికి, శక్తికి ప్రతినిధి. ఆ మహాతల్లిలో తలమునకలయ్యేటంతటి తీవ్రత, సాధించటానికి కావలసిన బ్రహ్మాండమైన భావతీవ్రత, ప్రతి పరిమితిని, ప్రతి అవరోధాన్ని చిన్నాభిన్నం చేయడానికి దూసుకువచ్చే దివ్యహింస ఉంటాయి. కాళీశక్తిలో ఉన్నది ప్రచండ వేగంతో దైవం మీదనే మనం పాదం మోపే వరకు ఊరుకోదు. సంఘర్షణ, వినాశముతో ఆమె ఆగిపోతుంది. అయితే మహాకాళి వేరు. శక్తికి మించిన ఆటంకాలు ఎదురైనప్పుడు, మన ప్రగతిని నిరోధించే శక్తులు విజృంభించినప్పుడు సాధకుడు తనలోనికి మహాకాళీ శక్తిని తప్పకుండా ఆహ్వానించాలి. సాధకుల స్థాయిలో అంటే భూమికకు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపము. మహాలక్ష్మిలో సౌందర్య శోభ ఉంటుంది. వివేకము, శక్తి సంపూర్ణత్వాన్ని పొందాలంటే సౌందర్యం ఉండాలి. అంటే ఇది లేకపోతే మనం ఎంత పరిపూర్ణతను సాధించామనుకున్నా దానికి పరిపూర్ణత్వం రాదు. అంటే ఒకానొక స్థాయిలో ఒక రకమైన సమతౌల్య స్థితి ఏర్పడుతూ ఉంటుంది. దానిని ఆ స్థాయిలో పరిపూర్ణత అనుకుంటాము. అయితే అంతకంటే మరికొంచెం ఉన్నత స్థాయికి పోయినప్పుడు అక్కడ మళ్ళీ మనకు నూతన శక్తులు, నూతన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. వాటికి అనుగుణంగా సరికొత్తదైన సమతౌల్య స్థితి ఏర్పడుతుంది. ఆ స్థాయిలో పరిపూర్ణత ఏర్పడుతుంది. అందుచేత పరిపూర్ణమైన పరిపూర్ణతకు మహాలక్ష్మి ప్రతీక. వివేకంలో పరిపూర్ణత వచ్చి బలంలో పరిపూర్ణత రాకపోతే పూర్ణసిద్ధి అనిపించుకోదు. అందుచేత మనకి పరిపూర్ణ పరిపూర్ణతలో వివేకం, బలం, సౌందర్యం, పరిపూర్ణత అనేవి నాలుగు వాటి వాటికి చెందిన సరి అయిన పాళ్లలో ఉంటాయి. మనిషికి తెలియరానంతటి నిగూఢమైన రహస్యం ఏమిటంటే దివ్య సామరస్యతల సౌందర్యం. ఇది విశ్వమంతటా వ్యాపించి ఉన్న సొగసు. మహాలక్ష్మి అనుగ్రహం వలన మాత్రమే అనంత వైవిధ్యం కలిగిన ఈ సృష్టిలో ఇన్ని వస్తువులు, శక్తులు, జీవరాశులు కలుసుకుంటాయి. అన్నీ ఏకమవుతాయి. ఏకత్వ స్థితి వల్ల ఆనందం కలుగుతుంది. రకరకాల వస్తువులు, శక్తులు, జీవులు అను వాటిని తన లయలుగా, రూపాలుగా మహాలక్ష్మి మలుచుకుంటుంది. మహాలక్ష్మి పరమ ప్రేమ ఆనందాలకు అధిదేవత. అయితే లక్ష్మి అనేది భౌతిక వస్తు సంచయానికి మాత్రమే ప్రతీక. మహాలక్ష్మి అనున్నది భౌతిక వస్తు సంచయం, భౌతిక శక్తులు, భౌతిక జీవులు వీటిని దివ్యానంద సామరస్యానికి అనుకూలంగా మలచి దివ్య జీవనాన్ని ప్రసాదించగలిగిన మహాశక్తి. అయితే అనఘాలక్ష్మి యొక్క శక్తి సంపూర్ణముగా ప్రవర్తించాలంటే వివేకము, బలము, సౌందర్యాలతో పాటు పనిలో కూడా నేర్పు ఉండాలి. వేదములలో సరస్వతీమాత గురించిన ప్రశంస కూడా ఉన్నది. ఉపనిషత్తులలో ఆమెను ఉద్గీత అన్నారు. దశ మహావిద్యలలో ఆమెను మాతంగి అన్నారు. ఆమె వైఖరి వాక్కునకు సంబంధించినది. అయితే మహాసరస్వతి అనేది వేరు. దివ్య నైపుణ్యానికి, ఆత్మ చైతన్య కర్మలకు మహాసరస్వతి ప్రతీక. ఈ మహాతల్లి కరుణ వలన మనకు కర్మలను నిర్వహించడంలో నేర్పు అలవడుతుంది. దివ్య జ్ఞానం వలన ఉపయోగాలు తెలుస్తాయి. ఆత్మ చైతన్యాన్ని జీవితానికి అన్వయించడం ఎలాగో తెలుస్తుంది. అనేక శక్తుల సామరస్యత వలన సంతోషం ఏ రకంగా కలుగుతుందో తెలుస్తుంది. పరివర్తనకు, పరిపూర్ణతకు ఇంకా చాలా దూరంలో ఉన్న విషయాలు, చిన్న చిన్న విషయాలలో కూడా అత్యంత శ్రద్ధ, ఇవన్నీ మహాసరస్వతికి చెందిన విషయాలు. నాయనలారా, ఆనందం అనున్నది పరమేశ్వరునకు సంబంధించిన విషయం. అయితే పారవశ్యం అనున్నది యోగికి కలిగే అనుభవం. అసలు కోరికలు లేని వారికి కలిగేది హర్షం. సమస్తమైన జీవులకు సుఖం అన్నది అందుబాటులో ఉన్నది. అయితే దానితో పాటు దుఃఖం కూడా అనివార్యంగా ఉన్నది. అనఘాదేవి యొక్క స్వరూపము, అనఘుని స్వరూపము. అనఘావ్రతము దత్త భక్తులు విధిగా ఆచరించవలసినది. శ్రీ అనఘాదేవి యొక్క రూపము లక్ష్మీదేవి. ఆమెలో రాజరాజేశ్వరి లక్షణాలు, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి లక్షణాలు నిండుగా ఉన్నవి. శ్రీ అనఘుని యొక్క రూపము విష్ణువు. ఆయనలో పరమేశ్వరుని లక్షణాలు, త్రిమూర్తుల లక్షణాలు నిండుగా ఉన్నవి. కావున శ్రీ అనఘాదేవి సమేత అనఘుని ఆరాధించుట సర్వశ్రేయోదాయకము. అనఘాష్టమి వ్రతము దత్త భక్తులు విధిగా ఆచరించవలసిన వ్రతము. ఈ వ్రతమును ఆచరించుట వలన సర్వశుభములు పొందవీలగును. శ్రీపాదుని వైశిష్ట్యము, దత్తారాధనలోని గొప్పతనము. నాయనలారా, శ్రీ అనఘాదేవి సమేతుడైన అనఘుడు శ్రీపాద శ్రీవల్లభ రూపమున భువిలో అవతరించియున్నాడు. జీవరాశుల భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక చైతన్యములకు చాలా సన్నిహితుడై ఉన్నాడు. అతడు స్మర్తృగామి, అనగా పిలిచిన వెంటనే పలికిడి స్వభావము కలవాడు. తన భక్తుల ఆశ్రితుల కష్టనష్టములను రూపుమాపి ఇహపర సుఖముల నీయగల సర్వసమర్థుడు. దశ మహావిద్యలను ఆరాధించుట వలన కలుగు ఫలమును శ్రీపాద శ్రీ వల్లభ రూపమున అవతరించిన దత్తుని ఆరాధించుట వలన వెంటనే కలుగును. వివిధ దేవతలను ఆరాధించుట వలన తప్పకుండా శుభఫలములు కలుగుచుండును. అయితే దత్తారాధనము వలన ఆయా దేవతలిచ్చడి శుభఫలములు శీఘ్రముగా లభించును. దత్తుడు సర్వదేవతా స్వరూపుడును, చతుర్యుగ అవతారమును, అవతార సమాప్తి లేని మహావతారమైన కారణమున ఇది సులభ సాధ్యమై ఉన్నది. శ్రీపాదుల చరితామృత మహిమ. నాయన శంకరభట్టు, నీవు రచించడి శ్రీపాద శ్రీవల్లభ చరితామృతమను మహాపవిత్ర గ్రంథమును మహాయోగులు మహాపురుషులు కూడా అధ్యయనము చేసెదరు. వారు దానిని సంధ్యాభాషకు సంబంధించిన వ్యాకరణ సహాయమున అర్థము చేసుకుందురు. వారు పొందు యోగ విభూతులు బహు చిత్ర విచిత్రమైనవిగా నుండును. భౌతిక స్థాయిలోని మనుజులు దీనిని పారాయణము చేసిన ఎడల ఇహపర సుఖములను శుభములను పొందుదురు. ఇది అక్షర సత్య గ్రంథము గనుక దీనిలోని ప్రతి అక్షరమునందును యోగశక్తి నిండియుండును. ప్రతి అక్షరమును బీజాక్షర శక్తి కలిగి ఉండును. ఈ పవిత్ర గ్రంథమును ఏ భాషలో చదివినను భక్తి శ్రద్ధలు కలిగి ఉన్న ఎడల ఒకే రకమైన ఫలితమునిచ్చును. ఇది ఆ మహాప్రభువు యొక్క అక్షర స్వరూపము. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. అధ్యాయం నలభై మూడు సమాప్తం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.